రిటైర్డ్ సీఈఓ ఒక అతనికి ఒక కాల్ వచ్చింది, మీ ఫోన్ మీ ఆధార్ నెంబర్ ఇదేనా అని చెప్పేసి. ఆయన అవును అన్నప్పుడు మీకు ఈ బ్యాంకులో అకౌంట్ ఉంది కదా, ఇదే మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కదా అన్నప్పుడు ఆయన భయపడ్డారు. నా ఆధార్ number bank account number వీళ్ళకి ఎలా తెలిసిందని చెప్పేసి. ఇమీడియట్గా వాళ్ళు మేము ట్రాయ్ నుంచి కాల్ చేస్తున్నాం, టెలికాం రెగ్యులేటరీ అథారిటీ నుంచి, మా దగ్గర మీ ఆధారు అట్లాగే ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా ఉన్నాయి, ఎందుకంటే ఇవి మిస్ వీటి మీద ఒక పార్సల్ బుక్ అయింది, ఆ పార్సల్లో ప్రొహిబిటెడ్ మెటీరియల్ ఉంది, డ్రగ్స్, ఎండిఎంఏ డ్రగ్స్, అట్లాగే పాస్పోర్ట్స్, ఇంకా రకరకాల ప్రొహిబిటెడ్ ఐటమ్స్ ఉన్నవి. ఇవన్నీ మీరు పంపిస్తున్నారు కాబట్టి మీరు ఇమీడియట్గా బాంబే రావాలి, ముంబై వచ్చి క్రైమ్ బ్రాంచ్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి ఎందుకు ఈ ప్రొహిబిటెడ్ మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని అని చెప్పేసి కాల్ చేస్తారు. చేసినప్పుడు ఈయన చాలా భయపడిపోతాడు. రిటైర్డ్ వ్యక్తి, డెబ్బై ఏళ్ళు పైనే ఉన్న అతను, నేను ఇంత పరువు ప్రతిష్టలతోటి ఇంతగా కష్టపడి నేను లైఫ్లో పైకి వచ్చిన తర్వాత ఇదేంటి అని చెప్పేసి భయపడి పరువు పోతుందేమో ఇవన్నీ బయటకు వస్తే అని చెప్పేసి నేను ముంబై దాకా రాలేనండి అని అన్న అంటాడు. అన్నప్పుడు వీళ్ళు అయితే మీరు ఇమీడియట్గా స్కైప్లో రండి, స్కైప్లో కనెక్ట్ అయితే మేమంతా కూడా వెరిఫై చేసి ఎంక్వైరీ చేస్తాము, ఇదంతా కూడా ఏం రోల్ లేదు అని అంటే మేము అప్పుడు మీకు క్లియర్ క్లియరెన్స్ ఇస్తాము, లేదు అని అంటే ఫర్దర్గా మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది, వారెంట్ కూడా ఇష్యూ అయింది అని చెప్తారు. అప్పుడు ఇమీడియట్గా మీరు రూమ్స్ అన్ని డోర్స్ క్లోజ్ చేసుకోండి, ఎవరు కాల్స్ అటెండ్ కాకూడదు, మేము చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కావాలన్నప్పుడు ఇతను ల్యాప్టాప్లో లేదా మొబైల్లో స్కైప్లో లాగిన్ అయ్యి వాళ్ళు చెప్పినట్టు ఫాలో అవుతారు. అరెస్ట్ వారెంట్ చూపిస్తారు, ఎఫ్ఐఆర్ చూపిస్తారు, ఆర్బీఐ నుంచి వచ్చిన ఇబి అని చెప్పేసి చూపిస్తారు. ఇవి చూసిన తర్వాత అతనికి ఇంకా బీపీ పెరిగిపోతుంది. ఇప్పుడు మీరు ఎన్ని అకౌంట్స్ ఉన్నాయో, ఎన్ని ఎఫ్డిఆర్స్ ఉన్నాయో, దానిలో ఉన్న అమౌంట్ ఎంతో అంతా మాకు చెప్పాలి. చెప్పి అదంతా కూడా మా అకౌంట్స్ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేయాలి. చేసినప్పుడు వాళ్ళంతా కూడా వెరిఫై చేసి మీరు మనీ లాండరింగ్ చేయలేదు, ఇలాంటి ప్రొహిబిటెడ్ పార్సిల్స్ ఏం పంపలేదు అని క్లారిఫై అయిన తర్వాత ఇమీడియట్గా మేము క్లియరెన్స్ ఇస్తాము. అకౌంట్స్ బ్రాంచ్ క్లియరెన్స్ ఇవ్వగానే మీకు మనీ అంతా కూడా యాజ్ it ఈజ్గా రిఫండ్ ఇచ్చేస్తాం, రిటర్న్ వచ్చేస్తుంది. కాబట్టి ఒక్క రూపాయి కూడా మీరు అకౌంట్స్లో ఉంచకుండా, ఏది డిస్క్లోజ్ చేయకుండా, సీక్రెట్గా ఉంచకుండా అన్నీ మాకు చెప్పాలి. అమౌంట్ అంతా ఫలానా అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయాలి అన్నప్పుడు అతను ఇమీడియట్గా చెప్పండి చెప్పండి అని బ్యాంకుకి వెళ్ళిపోయి ఆర్టీజీఎస్ ద్వారా మొత్తం ఫిఫ్టీ ల్యాక్స్ ట్రాన్స్ఫర్ చేస్తారు. చేసిన తర్వాత వైఫ్ ఎందుకు ఈయన బయటికి రావట్లేదు, రెండు రోజులైనా రో రోజంతా ఇట్లా తలుపులు వేసుకుని ఉంటున్నాడు అని డౌట్ వచ్చి చూడడానికి ప్రయత్నం చేస్తే అతను రానివ్వడు భయపడి. అనుకోకుండా లక్కీగా పవర్ పోతుంది. పోయినప్పుడు బయటకు వచ్చినప్పుడు ఏంటి అని మాట్లాడుకున్నప్పుడు అతను రియలైజ్ అవుతాడు ఇదంతా ఫ్రాడ్ అని. ఈ ఫిఫ్టీ ల్యాక్స్ కూడా చాలు అని చెప్పేసి వాళ్ళు ఇంకా కూడా ప్రెషరైజ్ చేస్తూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది అనమాట. అప్పుడు ఇమీడియట్గా cyber crime పోలీస్ స్టేషన్కి వచ్చి మన దగ్గర డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి ఎఫ్ఐఆర్ చేసి ఇవంతా చేయడం జరిగింది. ఇట్లా రకరకాల కస్టమ్స్ ఫ్రాడ్ లేదా ఫెడెక్స్ ఫ్రాడ్ అంటారు, ఇలాంటి ఫ్రాడ్స్లో నమ్మి మోసపోవద్దని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఇట్లా ఎవరైనా కాల్ చేస్తే ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి మీరు ఇన్ఫార్మ్ చేయాలి, ఫలానా నంబర్ నుంచి కాల్ వచ్చిందని చెప్పేసి. ముంబై క్రైమ్ బ్రాంచ్ లేకపోతే ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ అని చెప్పేసి రకరకాల పేర్లతో వచ్చే ఫోన్లని అసలు నమ్మొద్దు. ఏ పోలీసులు కూడా స్కైప్లో కనెక్ట్ చేయమని చెప్పరు, అట్లాగే డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమని కూడా ఏ క్రైమ్ బ్రాంచ్ పోలీస్ కూడా అడగరు. అలా ఎవరైనా కాల్ చేసినా, యూనిఫామ్లో కనపడి మాట్లాడినా ఇవన్నీ కూడా ఫేక్ అని మీరు గుర్తించాలి. అలా ఏదన్నా వచ్చినప్పుడు ఇమీడియట్గా మీ లోకల్ పోలీస్ స్టేషన్లో ఆర్ వన్ నైన్ త్రీ జీరోలో సంప్రదించవలసిందిగా విజ్ఞప్తి.